హాయ్ అండి, welcome to Niha Jobs Adda YouTube channel. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్లో ఒకటైన నిరుద్యోగ భృతి స్కీమ్ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగుల అకౌంట్లో ప్రతి నెల మూడు వేలు వారి అకౌంట్లో జమ చేస్తామని, నిరుద్యోగ భృతి ఏపీ నిరుద్యోగ భృతి స్కీమ్ పథకాన్ని అమలు చేస్తామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారండి. ఈ ఏడాదిలోనే నిరుద్యోగ భృతి పథకాన్ని ప్రారంభించాలని తుది నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలపడం అయితే జరిగింది. నిరుద్యోగ భృతి పథకం ముఖ్యాంశాలు చూసుకుంటే పథకం పేరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతి పథకం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ప్రయోజనం చూసుకుంటే నెలకు మూడు వేలు జమ చేస్తామని తెలి తెలియజేశారండి. ప్రారంభం తేదీ చూసుకుంటే మంత్రి నారా లోకేష్ చెప్పిన విధంగా రెండు వేల రెండు వేల ఇరవై ఐదు లోపే ప్రారంభిస్తారని తెలియజేశారండి. నిరుద్యోగ భృతికి పథకానికి కావాల్సిన అర్హతలు చూసుకుంటే అభ్యర్థి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనే అయ్యి ఉండాలి. కనీసం వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వయసు అయితే ఉండాలి. అభ్యర్థి తప్పనిసరిగా పదో తరగతి, ఇంటర్మీడియట్, డిప్లొమా లేదా ఐటీఐ లేదా డిగ్రీ ఉత్తీర్ణ అయితే ఉండాలండి. అభ్యర్థి ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. సర్టిఫికెట్లు మనం చూసుకుంటే ఆధార్ కార్డ్, పదో తరగతి మార్క్ లిస్ట్ ఆధారంగా వయసు మన వయసు అనేది క్యాలిక్యులేట్ చేస్తారండి. విద్యార్హత సర్టిఫికెట్లు మనం ఏమైతే చదివామో ఆ సర్టిఫికెట్లు అయితే కంపల్సరీగా ఉండాలండి. రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఏపీఎస్ఎస్సి వెబ్సైట్కి వెళ్ళండి.
అధికార
అన్ఎంప్లాయ్మెంట్ అలౌన్స్ లేదా నిరుద్యోగ భృతి పథకం అనే సెక్షన్కి వెళ్ళండి. అంటే ఐడి పూర్తి చేయండి. అవసరమైన డాక్యుమెంట్లు వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్.